ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెల నాలుగవ తేదీ బుధవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారం ఉదయం తొమ్మిది గంటలకల్లా మూడు శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. మరి అంతేకాకుండా ఈ వ్యక్తితో మీ యొక్క బంధము అనేది దూరం కాబోతుంది. అసలు ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, ఏ విధంగా మీ యొక్క బంధము అనేది దూరం కాబోతుంది, ఇంతకీ ఆ వ్యక్తి వల్ల ఎటువంటి ప్రభావితము అనేది మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీకు ఎదురు కాబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలని ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి.
కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే కొత్తగా ఎవరైనా ఛానల్ చూసేటువంటి వారంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు. ఇక మీరైతే రేపటి రోజున అంటే మీ యొక్క మొండి పట్టుదలనైతే పూర్తిగా పక్కన పెట్టాలండి. ఎందుకంటే కొన్ని బంధాలు బంధుత్వాలను మీరైతే వాటి నుండి మీరు దూరమయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీకున్నటువంటి ఆ యొక్క మొండి పట్టుదలను అయితే ఖచ్చితంగా పక్కన పెట్టవలసి ఉంటుంది. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రవర్తన అనేది రేపటి రోజున ఎలా ఉండాలి అనే దాని గురించి కూడా తెలుసుకుందాం. అలాగే ఇక మీ యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ఏ విధమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడబోతుందో వివరంగా తెలుసుకుందాం. మీ యొక్క నిస్వార్థమైనటువంటి పనులు అన్నిటినీ కూడా రేపటి రోజున మీకు మంచి గుర్తింపును అయితే తీసుకురాబోతున్నాయండి. ఉద్యోగంలో కూడా కొంతమంది మీ యొక్క పై అధికారుల యొక్క ప్రశంసలను కూడా మీరు అయితే రేపటి రేపటి రోజున దక్కించబోతున్నారనే చెప్పుకోవాలండి. సకాలంలో పని చేయడం ద్వారా మీ యొక్క వృత్తిని కూడా మీరైతే రేపటి రోజున మీరు జయించబోతున్నారు. ఇక అదేవిధంగా మీరు మీ యొక్క పని అనేది అంటే మీరు చేసేటువంటి ప్రతి ఒక్క రంగంలో కూడా అంకిత భావంతో రేపటి రోజున పని చేయబోతున్నారు. అలాగే మీకు కెరియర్ పరంగా కూడా మంచి పురోగతి అయితే ఉంటుందండి. ఇక ఇప్పుడైతే ఈ యొక్క రాశి వారి గురించి అయితే మరికొన్ని విషయాలను కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. వీరిని నమ్ముకున్నటువంటి వారిని అంటే స్నేహితులను కూడా ఆదుకుంటూ ఉంటారు. పట్టుదలతో కూడా వీరు అధికంగానే ఉంటుంది అనే చెప్పాలి. ఇక మీ యొక్క ఆర్థిక అభివృద్ధి కూడా చాలా అధికంగానే ఉంటుందండి. ఈ యొక్క రాశి వారికి అయితే వీరికి కొన్ని సవాళ్లు అయితే కొన్ని అవకాశాలు కూడా రేపటి రోజున కనిపించబోతున్నాయండి. కష్టపడి పనిచేస్తే మంచి ఫలితాలే ఉంటాయి. అయితే రేపటి రోజున మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే గ్రహాల యొక్క ప్రభావం అనేది కూడా ఈ యొక్క రాశి వారికి చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే మీరు ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలకు కొంచెం దూరంగా ఉండాలి. ఎందుకంటే ఆవేశంగా ఏదైనా కానీ ఒక నిర్ణయాన్ని తీసుకోవడం ద్వారా వీరికి కొన్ని బంధాలు కూడా దూరం అయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి చాలా స్పష్టంగా.
ఇక అదేవిధంగా రేపటి రోజున కొన్ని అంటే కొంతమంది అయితే బంధువులతో వీరికి ఉన్నటువంటి సంబంధాలు అన్నీ కూడా తెగిపోయేటువంటి సూచనలు అయితే చాలా అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇంతకీ రేపటి రోజున వీరికి ఎటువంటి బంధాలు అనేవి దూరం కాబోతున్నాయి, మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ దేవతారాధన మీకు చేసుకోవడం వల్ల రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటుంది, అన్నీ కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మరి ఇంతకీ ఈ యొక్క రాశివారి యొక్క ఆరోగ్యం పట్ల మీకు తప్పకుండా శ్రద్ధను అయితే చూపించవలసి ఉంటుంది. అలాగే ఒత్తిడిని కూడా తగ్గించుకోవాలండి. తగినటువంటి విశ్రాంతిని కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. రోజువారీ పనులను కొన్ని ఉన్నప్పటికీ కూడాను వాటన్నిటినీ కూడా అంటే మీ యొక్క శరీరానికి విశ్రాంతి అనేది తప్పనిసరి కదండి. కాబట్టి తగినటువంటి విశ్రాంతి అనేది మీకు ఖచ్చితంగా ఉండవలసినటువంటి పనుల్లో కొంచెం చూసుకొని మధ్య మధ్యలోనే కొంచెం విశ్రాంతి అనేది తీసుకొని రిలాక్స్ అవుతూ ఉండండి. మనసును కొంచెం ఒత్తిడి వైపు కాకుండా మనసును చాలా ప్రశాంతంగా ఉంచుకునేందుకు అయితే ప్రయత్నిస్తూ ఉండండి. అంటే మీకు నచ్చినటువంటి పనిని అన్నింటినీ కూడా విశ్రాంతిని తీసుకున్నటువంటి సమయంలోనే నిద్ర అంటే మీకు కాస్త నిద్రపోవలసినటువంటి నిద్రలేమో, లేదంటే కాసేపు సరదాగా స్నేహితులతో మాట్లాడదామేమో, లేదంటే సరదా కొంచెం సేపు కుటుంబంతో మాట్లాడదామో, ఇటువంటివి అన్నీ కూడా చేయడం వల్ల కూడా మీ యొక్క మనసు అనేది మరలా తిరిగి కొంచెం మానసికంగా ఆరోగ్యంగా ఉంటుందండి. అలాగే మీ యొక్క పని పట్ల కూడా మీరు శ్రద్ధ అనేది వహించవలసి ఉంటుంది. కాబట్టి ఒత్తిడిని చూసుకునేందుకు ముఖ్యంగా మీరు చేయవలసిన పనులు వ్యాయామం చేసుకోండి, యోగా చేసుకోండి. ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాలను కూడా మీరు అధికంగా నెమరు వేసుకుంటూ మెదడులో ఎక్కువగా ఆలోచనలు అనేవి వస్తూ ఉంటే ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆలోచనలు అన్నిటినీ కూడా రావడానికి మీరు అధికంగా కాన్సన్ట్రేషన్ అనేది చేస్తూ ఆ యొక్క భగవంతుని వైపు మళ్లించుకోండి. ఇక అంతా కూడా ఆటోమేటిక్గా మీ మైండ్ అనేది ఆధ్యాత్మిక పరంగా మలుతుందన్నమాట. ఇక ఆర్థిక పరంగా కూడా ఈ రోజున మీరు మెరుగైనటువంటి ఫలితాలనే చూడబోతున్నారండి. కొత్త పనులు, ఆదాయ మార్గాలు అన్నిటి కూడా రేపటి రోజున మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇక ఈ యొక్క రాశి వారు ఏంటంటే అండి, తమ యొక్క కెరియర్లో మంచి పురోగతిని కూడా మీరు సాధించుకోబోతున్నారు. కొత్త అవకాశాలు అనేవి మీకు రేపటి రోజున మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా రోజుల నుండి అయితే డీలా పడిపోయి ఇక ఇది మాకు సాధ్యం కాదు, ఈ పని జరగదు అని చెప్పి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అటువంటి పనులు మళ్ళీ తిరిగి మీరు రిలీఫ్ చేసుకోగలుగుతారండి. అలా చేయడం వల్ల మీకు చాలా అద్భుతంగా అందులో మీరు ఏదో ఒక సక్సెస్ని అయితే మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశివారు స్వేచ్ఛను కూడా కోరుకుంటూ ఉంటారండి. అలాగే సందర్భాల్లో కూడా కొన్ని కొన్ని సమతుల్యతలను అంటే మీకున్నటువంటి బంధాలను కూడా మీరు పోగొట్టుకోకుండా అన్ని విధాలుగా కూడా బ్యాలెన్సింగ్ చేసుకొని అందరినీ కూడా కాపాడుకుంటూ ఉంటారన్నమాట. అటు కుటుంబాన్ని కావచ్చు, లేదంటే స్నేహితుల్ని కావచ్చు, లేదంటే మీ యొక్క బంధువర్గాన్ని, ఇలా ఇరుగు పొరుగు వారిని కూడా మీకు ఉన్నటువంటి అన్ని సందర్భాలను కూడా మీరైతే ఎక్కడా కూడా విడిచిపెట్టుకోకుండా చక్కగా అందరి పట్ల కూడా సమతుల్యమైనటువంటి ప్రేమానురాగాలను కనబరుస్తూ అందరినీ కూడా చక్కగా కాపాడుకుంటూ అందరినీ కూడా బ్యాలెన్సింగ్గా చేసుకుంటూ అందరినీ యొక్క ప్రేమను కోరుకుంటూ అందరికీ ప్రేమను పంచుకుంటూ ఉంటూ ఉంటారన్నమాట. అలాగే ఇక రేపటి రోజున ప్రేమికుల పరంగా ఈ యొక్క రాశి వారికి ప్రేమ అనేది అంటే ఈ సందర్భాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఈ రోజున కొన్ని చిక్కుముళ్ళు తప్పకుండా కొంచెం ఆశ చూసి ఏదైనా కానీ మీ యొక్క ప్రేమ వ్యవహారాల్లో తప్పట అడుగులు అయితే వేసుకోవడము, కొంత జాగ్రత్తగా వ్యవహరించడము, మరికొన్ని అంటే కొంచెం సమయం కోసం వెయిట్ చేయడము, తప్పకుండా మీ యొక్క ప్రేమకు సంబంధించిన వ్యవహారాలు అనేవి మీ యొక్క కుటుంబ సభ్యులకు చేరవేయండి. అలాగే వారి యొక్క తలకి అంటే తల వంచుకునేటువంటి సందర్భాలను మాత్రం వారికి ఏదైనా కానీ తీసుకువచ్చినటువంటి ప్రయత్నాలు అయితే అస్సలు చేయకండి. చేసి మరలా మీరే వారిని అయితే బాధ పెట్టినటువంటి వారు అవుతారు కదండి. కాబట్టి ప్రేమకు సంబంధించినటువంటి విషయాల్లో రేపటి రోజున అయితే కొంచెం కీలకమైనటువంటి మార్పులు అయితే మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా చేయబోతున్నారని చెప్పుకోవాలి. ఇక ఎందుకంటే మీ యొక్క బంధానికి సంబంధించినటువంటి ఈ యొక్క ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారిలో కొంచెం విభేదాలు అయితే ఏర్పడబోతున్నాయి. అలాగే ఇరు వర్గాల మధ్య కూడా, ఇరు కుటుంబ సభ్యుల మధ్య కూడా ఒక మంచి రెస్పాన్స్ అనేది మీకు రాకపోవచ్చు అంతగా మీకు. కాబట్టి దీని ద్వారా ఏంటంటే మీ యొక్క ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాలను అయితే ఇరు కుటుంబ సభ్యుల మధ్య కూడా వర్ వ్యక్తం చేసుకోవడం వల్ల కూడా మీ యొక్క ప్రేమకు సంబంధించిన బంధము అనేది కొంచెం అంటే కొంచెం దూరమైనటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి వీరితో మీ యొక్క బంధము అనేది కొంచెం తెగిపోయే విధంగా వచ్చేటువంటి అవకాశాలు కూడా అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్త అనేది ఒకటికి రెండు అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఏదైనా కానీ నిర్ణయం అనేది తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇక అలాగే మీకు మంచి మంచి మిత్రులు అలాగే మంచి సూచనలు ఏదైనా కానీ ఒక సూచన కానీ ఒక సలహా కానీ ఇస్తే రేపటి రోజున మీరు మీ యొక్క పని చేసేదంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే మీకు సంబంధించినటువంటి ఏదైనా వ్యవహారాల్లో ఇలా చేస్తూ ఉంటే మీకు దాన్ని అంతా కూడా బాగుంటుందిరా, ఇది చేద్దామా అని ఎవరో ఒకరు సలహాలు అయితే ఇస్తూ ఉంటారు కదండి. అటువంటి సలహాలు అయితే ఏదైనా కానీ ఇచ్చినప్పుడు వాటిని అయితే గౌరవించి వాటిని అయితే అమలుపరచడం ద్వారా కూడా మీకు చాలా అంటే చాలా మంచి అనుకూలమైనటువంటి వాతావరణము అయితే రేపటి రోజున మీరు చూసేటువంటి పనుల్లో అదేవిధంగా మీకు కనిపిస్తూ ఉంటుందండి. ఇక ఇంకా చెప్పాలి అంటే ఇక ఈ యొక్క రాశివారు సాంకేతిక రంగాలు, ఇక అదేవిధంగా పరిశోధన, విద్యా రంగము, మానవతా రంగాలు, అలాగే కళాత్మక రంగం ఇటువంటివి అన్నీ కూడా మీకు అంటే వీరికి అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవాలి. కాబట్టి వీరికి సంబంధించినటువంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఎవరైనా కానీ ఇప్పుడే స్టార్ట్ చేయాలి అని చెప్పి అనుకున్నటువంటి వారికి మీ యొక్క కెరియర్ పరంగా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటివి అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయండి. ఇక ఈ యొక్క రాశి వారి యొక్క ప్రధానమైనటువంటి లక్షణాలు ఏమిటి అంటే చక్కగా మీరు కష్టపడి పని చేస్తూ ఉంటారండి, నిజాయితీ పరులండి. ఎక్కడా కూడా మీకు ఎటువంటి అబద్ధాలు అనేవి కానీ లేదంటే ఎవరైనా కానీ మోసం చేసి ఆ యొక్క వ్యక్తిని డబ్బును మనం తీసుకుందామని లేదంటే ఎవరైనా కష్టాన్ని మనం ఉపయోగించుకుందాము అని చెప్పి కూడా ఎప్పుడూ కూడా మీరు ఆలోచించుకోరు. ఇక ఎప్పుడూ కూడా ఇటువంటివి అన్నీ కూడా మనకు వచ్చినటువంటి దానితోనే మనం తృప్తిగా ఉండాలి. మనం చేసుకున్నటువంటి పని ఏదైనా కానీ చిన్నదైనా పెద్దదైనా మనకు అది సంతృప్తిని ఇస్తుంది. కానీ ఎక్కడోకెళ్ళి ఎటువంటి అంటే చేసేటువంటి పని మీద వచ్చినటువంటి ఆదాయం మనకు ఎప్పటికీ కూడా నిలవదు అనేసి అంటూ ఉంటారు కదండి. అది మానసికంగా కూడా చాలా ఆనందంగా ఉండేందుకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్పి చక్కగా నిస్వార్థంగా నమ్ముతూ ఉంటారండి మీరు. కాబట్టి వీరికి అత్యంత ఎక్కువగా దైవబలము అనేది ఈ యొక్క రాశి జాతకులకు అయితే అధికంగా ఉంటుందండి. అలాగే సామాజిక న్యాయము, మనస్తత్వం పట్ల మీరు అయితే అధికంగా ఆసక్తి అనేది కలిగి ఉంటారండి. ఎవరికైనా కానీ ఏదైనా కానీ ఆపద వస్తే మాత్రం ముందంజలో ఉంటారు అని, కావలసినటువంటివన్నీ ఏదైనా కానీ అంటే డబ్బు సహాయం కానీ మాట సహాయం కానీ ఇంకా అందివ్వడంలో మీరు ఎక్కడా కూడా తగ్గి ఉండరని చెప్పాలి. ఆసక్తిని ఎక్కువగా కనబరిచే విధంగా ఉంటారని. ఇక అలాగే స్వయంగా వచ్చినటువంటి ఆస్తులే తప్ప మీరు ఎవరిని కూడా అంటే మీకు వీరుగా సంపాదించుకున్న ఆస్తులు తప్ప ఏది కూడా అంటే వీరి యొక్క తాత ముత్తాతల నుండి వస్తున్నటువంటి పెద్దల నుండి వచ్చినటువంటి ఆస్తి పాస్తులన్నిటినీ కూడా పెద్దగా ఏమీ కూడా ఉండవండి. వీరి యొక్క అంతా కూడా అంటే వీరు స్వయంగా చేసుకున్నటువంటి కష్టము మీదే వీరు ఆధారపడి ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదండి. చిన్నప్పటి నుండి ఆస్తిపాస్తులే కానీ వీరికి పెద్దల నుండి వచ్చినటువంటి ఆస్తిపాస్తులు కూడా పెద్దగా ఎక్కడా కూడా ఏమీ కనిపించవు. అలాగే వీరు చేసుకున్నటువంటి పని పట్ల అయితే ఇంకా ఎక్కువగా వీరి ఇంట్రెస్ట్ అనేది చూపడం వలన కూడా మంచివి అనేవి ఆర్థిక పురోగతి అనేది మీరు సాధించుకోగలుగుతున్నారు. ఇక అలాగే మునుముందు రోజుల్లో మీరు అనుకున్నటువంటివన్నీ దాని ద్వారా మంచిగా ఇంకా అధికంగా మీకు అయితే మీరు అంటే వీరి యొక్క జీవితాన్ని అనుకున్నటువంటి దానికంటే కూడా ఇంకా అధికంగా తారస్థాయిలో అయితే మీరు అయితే మంచి జీవితాన్ని అయితే చూసేందుకు అయితే మీరు నమ్ముకున్నటువంటి వాటికి అంటే కష్టమేనండి. మీరు ఎప్పుడైనా కానీ ఏ పాపం ఏంటంటే ఈ యొక్క రాశి జాతకులు చిన్నప్పటి నుండి కూడా అన్ని జా అన్ని నష్టాలను బరువు బాధ్యతలను మోసి మోసి అలవాటైపోయి ఏంటంటే ఏదైనా కానీ మాకు ఉన్నటువంటి దాంట్లోనే మేము సంతోషంగా ఉంటాము, మాకు దేవుడిచ్చినటువంటి దాంట్లోనే మేము సంతోషంగా ఉంటాము, కష్టాలు రానివ్వండి నష్టాలు రానివ్వండి మా యొక్క మనస్తత్వం ఎప్పుడూ కూడా ఒకేలా ఉంటుంది అనేసి చెప్పి ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ కాబట్టి మీరు అంత నిర్మలంగా చాలా ప్రశాంతంగా కూల్గా ఉంటారు. పైకి ఏంటంటే చూసేందుకు చాలా గంభీరంగా ఉన్నప్పటికీ కూడా ఎదుటి వ్యక్తులు అనుకూలంగా ఉంటారు. మాకు ఇంత ఉంది, అంత ఆస్తిపాస్తులు ఉన్నాయి, మేము ఇంత సంతోషంగా ఉన్నాం, మరి వీడేంటి ఎప్పుడు కూడా ఏమీ లేదు, వీటి దగ్గర అయినా కూడా ఎంత ప్రశాంతంగా కూల్గా నిర్మలంగా కనిపిస్తున్నాడు అని చెప్పి ఎదుటి వ్యక్తులు కూడా కొంచెం మిమ్మల్ని చూస్తే జలస్గా ఫీల్ అయ్యే విధంగా మీ యొక్క ముఖ కవర్చు అనేది లేదంటే మానసికంగా స్థితి అనేది కూడా ఎదుటి వ్యక్తులకు చాలా జెలస్గా అనిపిస్తూ ఉంటుందండి. ఇలా ఉండరు అని మీరు ఎప్పుడూ కూడా చాలా కూల్గా ఉంటారు, మంచిగా నిదానంగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఒక్కసారి కనుక మీకు ఏదైనా కానీ ఏ విషయంలోనైనా కానీ కోపం వస్తే కనుక దాన్ని మాత్రము ఆపేందుకు ఆ యొక్క భగవంతుడి తరం కూడా కాదన్నంతగా విపరీతమైనటువంటి కోపం అనేది మీకు వస్తుందనే చెప్పాలి. ఆ యొక్క కోపానికి కూడా ఒక కారణం అయితే తప్పకుండా ఉండే ఉంటుందండి. కాబట్టి ఈ విధంగా రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలు అయితే స్పష్టంగా ఉంటాయని చెప్పుకోవాలండి. మరి కొంతమంది ప్రేమికుల పరంగా చూసినట్లయితే మీ యొక్క బంధాలను దూరం అయ్యేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రేమికుల పరంగా రేపటి రోజున కొంచెం మీకు అయితే కష్టకాలము అనే చెప్పుకోవచ్చు. కొంచెం వెయిట్ చేయండి అండి, మీకు అంతా కూడా అనుకూలమైనటువంటి రోజులే వస్తాయండి. ఇక
మీకు రేపటి రోజున అయితే చాలా అనుకూలంగా ఉండడానికి హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే ఉదయం సాయంత్రం ఇంట్లో దీపారాధన అయితే చేసుకోండి. అలాగే శివారాధన తప్పకుండా చేసుకోండి. శివనామస్మరణ చేసుకోండి.